GVR న్యూస్కు స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు కొవ్వూరు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం వద్ద మాజీ ఎమ్మెల్యే వైసీపీ ఇన్ఛార్జ్ తలారి వెంకట్రావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కొరకు ఏర్పాటు చేసిన పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ అని ఆయన అన్నారు. పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జెండాను ఆవిష్కరించారు. భారీ కేక్ కట్ చేసి ఆనందోత్సాహాల మధ్య కార్యకర్తలు, నాయకులు పంచుకున్నారు. అనంతరం భారీ ర్యాలీగా బయలుదేరి రాజమండ్రి కలెక్టరేట్ వద్ద జరిగే ఫీజు పోరు కార్యక్రమానికి బైక్ ర్యాలీగా తరలి వెళ్లారు. ఫీజు పోరు కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి కొవ్వూరు నియోజకవర్గంలోని చాగల్లు, తాళ్లపూడి, కొవ్వూరు మండలాలతో పాటు కొవ్వూరు పట్టణం నుండి పలువురు వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు మోటార్ సైకిళ్లపై నియోజకవర్గ కార్యాలయం వద్దకు చేరారు. తలారి వెంకట్రావు జెండా ఊపి ర్యాలీని ప్రారంభించగా భారీ ర్యాలీగా బయలుదేరి రాజమండ్రి కలెక్టరేట్కు తరలి వెళ్లారు.
కొవ్వూరు నియోజకవర్గం కొవ్వూరు పార్టీ ఆఫీసులో
వాయిస్ రివర్స్ వద్దాం చూసుకో.
ఇవాళ 15 సంవత్సరాలు అవుతుంది మన పార్టీ ఆవిర్భవించి. వైఎస్ఆర్ పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో ఘనంగా నియోజకవర్గ హెడ్ క్వార్టర్లోను గ్రామ వాడవాడలు కూడా ఇవాళ ఎంతో ఘనంగా చేస్తున్నారు. ఎందుకంటే చాలామంది పార్టీలు పెడుతుంటారు, ఒక సంవత్సరం అయిపోయి దాన్ని విలీనం చేసేస్తారు, దాన్ని నడపలేని పరిస్థితి ఉంటారు. కానీ ఆ విధంగా కాకుండా మన యువ జగన్మోహన్ రెడ్డి గారు చక్కని రీతిలో ఈ పార్టీని 15 సంవత్సరాల నుంచి చక్కని రీతి నడపడం, అంతేకాకుండా 2014లో పోటీ చేసినప్పటికీ ఓడిపోయినా 19లో భారీ మెజార్టీతో అధికారం చేజిక్కించుకుని ఇచ్చిన వాగ్దానాల్ని 100 రోజులకి అమలుపరిచి సుమారుగా 4,50,000 కోట్లని సంక్షేమ పథకాల ఇచ్చిన ధీరుడు దేశ చరిత్ర. ఇప్పటివరకు ఇచ్చిన వాగ్దానం నెరవేర్చిన బాధ్యత ఏ రాజకీయ నాయకులు చేయలే, ఒక జగన్మోహన్ రెడ్డి ఒక్కడే చేయడం జరిగింది. దాంట్లో పేద బడుగు బలహీన వర్గాల్ని ఏ పార్టీ సంబంధం లేకుండా కులం లేదు, మతం లేదు, పార్టీ లేదని చెప్పుకుంటూ ప్రతిదీ చక్కని రీతిలో పేదలకి అన్ని విధాలా ఆదుకుంటూ వరకు జగన్మోహన్ గారు కంకణ కొట్టుకుని చేసిన ముఖ్యమంత్రిగా ఒక గిన్నీస్ బుక్ రికార్డు అనమాట. ఇప్పటివరకు ఎవరూ చేయలేదు ఈ విధంగా జగన్మోహన్ గారు చేయడం జరిగింది. ఎందుకంటే పేదవాళ్ళు అన్ని కులాలు ఉంటారు, వాళ్ళు ఆదుకోవాలి అనే ఉద్దేశంతో చేసిన సంక్షేమ పథకాలు. కానీ వాళ్ళు మనం చూస్తున్నాం, ఓ పక్కన చంద్రబాబు నాయుడు గారు వాగ్దానాలు ఇస్తాడు, అది నెరవేర్చడు.
తూతి మంత్రంగా అన్ని చేసేస్తున్న ఎలక్షన్లో ఎలక్షన్స్ చేస్తాడు. కానీ ఆ విధంగా కాకుండా చక్కని రీతిలో జగన్మోహన్ గారు చేయడం, దానికి వాళ్ళ చక్క దానికోసం మన కొవ్వూరు నియోజకవర్గంలో మన నాయకులు, కార్యకర్తలు, పెద్దలు, మన అందరి సమక్షంలో ఇవాళ ఈ కార్యక్రమం జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. అంతేకాకుండా రాబోయే రోజుల్లో కూడా ఇంకా మన నియోజకవర్గాన్ని ఇంకా అభివృద్ధి స్థాయిలో ముందుకు తీసుకెళ్ళి మన పార్టీ ఇంకా ముందుకు తీసుకెళ్ళి చేయాలని మీ అందరి ఆధ్వర్యంలో చేయాలని కోరుతూ సెలవు తీసుకుంటాం.
జై జగన్,
జై జై జగన్.